హలో ఫ్రెండ్స్, దేశంలోని పలు నగరాలలో ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో చూసుకుందాం. వీడియో చూసే ముందు ఒక తప్పకుండా లైక్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక పలు నగరాలలో చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ఈరోజు బంగారు ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇక కేజీ సిల్వర్ వెండి ధర చూసుకుంటే రెండు లక్షల యాభై ఆరు వేల వద్ద అయితే నమోదైంది. ఇక ఢిల్లీ నగరంలోని బంగారు ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే రెండు లక్షల నలభై వేల వద్ద సేల్ అవుతుంది. ఇంకా బెంగళూరు నగరంలోని బంగారు ధరలు చూసుకుంటే పది ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే రెండు లక్షల నలభై వేల వద్ద సేల్ అవుతుంది. చెన్నై నగరంలోని బంగారు ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల ఎనభై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల రెండు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే రెండు లక్షల యాభై ఆరు వేల వద్ద సేల్ అవుతుంది. ముంబై నగరంలోని బంగారు ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే రెండు లక్షల నలభై వేల వద్ద సేల్ అవుతుంది. కోల్కతా నగరంలోని బంగారు ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే రెండు లక్షల నలభై వేల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన ముఖ్య నగరాల్లో కొంత స్వల్ప వ్యత్యాసంతో అయితే ప్రతిరోజు బంగారు ధరలు నమోదవుతుంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.